మీ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది అని అంటే, సార్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. పరిపూర్ణంగా చెప్పలేరు, ఎందుకంటే గ్రౌండ్లో పడిపోయాయి కదా. కానీ అది గ్రౌండ్లో ఉండి చేసే మాయ అంతా ఇంత కాదు. మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలు వస్తాయి. సో మరి ఆ స్థానాలు ఎక్కడ వేయాలని చెప్తాను. కొంతమంది వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఈ వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, అపార్ట్మెంట్లలో చూస్తూ ఉంటాను, తర్వాత ఇండివిజువల్ హౌజులలో చూస్తూ ఉంటాను. ఇది రోడ్డు స్వామి అని తీసుకొచ్చేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తారండి. ఎందుకంటే ఇది వే కదా, ఇది వే ఉందని చెప్పి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ చేస్తారు. ఇది అత్యంత ప్రమాదకారము, ప్రమాదాన్ని సృష్టించింది. పడమర నైరుతి డ్యామేజ్, యాక్సిడెంట్స్ అవుతాయి, ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడు సక్సెస్ కాడు, పోలీస్ కేసులు అవుతాయి, కుంటుకుంటూ నడుస్తూ ఉంటారు, సర్జరీస్ అవుతాయి. ఎందుకంటే చాలా కేస్ స్టడీ చూశాను కాబట్టి చెప్తూ ఉన్నాను. అపార్ట్మెంట్లో కూడా ఇలా వేస్తున్నారు. ఏ అపార్ట్మెంట్లో అయితే వెస్ట్కు ఇక్కడ ఈ నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ పడిందో ఆ దాంట్లో చూడండి, సిక్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు, కుంటుతూ నడిచే వాళ్ళు చాలామంది ఉంటారు, సర్జరీస్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు, మరణించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇది గమనించండి, అవునా కాదా మీరు గమనించండి. మరికొన్ని సందర్భాల్లో ఇటువైపు సౌత్ అనుకోండి, అది అపార్ట్మెంటే కావచ్చు, ఇండివిజువల్ హౌసే కావచ్చు, ఈ రోడ్ ఉంది స్వామి, రోడ్ బయట వేసామని చెప్పి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తారు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసిన వాళ్ళను కూడా చూడండి మీరు, ఏమవుతుంది సరే, ఇది ఆడవారి స్థానం అండి, ఇది మగవారి స్థానం. ఆ ఇంట్లో ఉన్న ఒకే అమ్మాయి ఉందనుకోండి, పెళ్ళైన తర్వాత గొడవలు అవుతూ ఉంటాయి, ఇంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకోండి,